మరి దయ్యాలు వేదాలు వర్ణించినట్లుగా ఉంది. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు మీడియా, సోషల్ మీడియాలో కావచ్చు, మరి ఈరోజు ఏ విధంగా అయితే రాశారో చూడండి. మరి గతంలో బాబాయిని గొడ్డలి పోటు పొడిచి నారావారి చరిత్రని ఇదే సాక్షి పేపర్లో రాశారు. ప్రజలందరికీ అర్థమైంది. ఎవరు కుటుంబ సభ్యుల అధికారం కోసం కుటుంబ సభ్యుల్ని మరి రాష్ట్రాన్ని దోచుకొని దాచుకొని ఈరోజు ఈ రాష్ట్ర పరిస్థితి ఈ విధంగా తీసుకొచ్చారని అందరికీ తెలుసు. మరి జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు ఇంత ఉలికి పడుతున్నారో తెలీదు. మేము ప్రజాస్వామ్యబద్ధంగా పులివెందుల జెడ్పీటీసీ ఎన్నికలు జరుపుతున్నారు. మరి ఎలక్షన్ కమిషన్ ఏ విధంగా అయితే విధి విధానాల ప్రకారమే నడుపుతున్నారో తప్ప మేము ఎలక్షనే జరపకూడదు, మేము దౌర్జన్యంగానే చేసుకోవాలంటే గతంలో జగన్మోహన్ రెడ్డి గారు గత 25 ఏళ్లుగా స్థానిక ఎలక్షన్లు ఎప్పుడే కానీ చరిత్రలో ఎప్పుడు ఇక్కడ జరగలేదు, జరపలేదు జగన్మోహన్ రెడ్డి గారు, వైఎస్ఆర్ కుటుంబం. ఈరోజు మేము ప్రజల దగ్గరికి వెళ్ళి మేము ఒకటి అడుగుతున్నాం, ప్రజాస్వామ్యబద్ధంగా ఈ సంవత్సరం లోపల మేము ఏ విధంగా అభివృద్ధి చేసాం, సూపర్ 6 పథకాలు కావచ్చు, ఈ ప్రాంతానికి పరిశ్రమలు, డ్రింకింగ్ వాటర్, మరి సాగునీరు, తాగునీరు తీసుకొచ్చాం, మీరు అభివృద్ధికి సహకరించండి, ఓటేసే అవకాశం ఈ ప్రభుత్వం మీకు కల్పిస్తుంది, ఎలక్షన్ కమిషన్ కూడా సీరియస్గా ఉంది అని మేము ప్రజల్లోకి వెళ్ళి ఓటు అడుక్కుంటున్నాం. మరి వైసీపీ నుంచి తెలుగుదేశం పార్టీలోకి వచ్చిన వారిని ఇప్పటికీ వాళ్ళు బెదిరిస్తున్నారు. డిఎస్పీని ఏ విధంగా బెదిరిస్తున్నారో మనం మీడియా ద్వారా కూడా చూసాం. మరి ఎవరిని ఎవరు బెదిరిస్తున్నారో ప్రజలందరికీ అర్థమైపోయింది. వైసీపీ పార్టీ వాళ్ళు డైవర్షన్ పాలిటిక్స్ చేయడం మనందరికీ తెలుసు. వాళ్ళందరూ డైవర్షన్ పాలిటిక్స్ చేస్తున్నారు. రేపటి రోజున పోలింగ్ ప్రశాంతంగా జరుగుతుంది. మేము ఎలాంటి అక్రమ కేసులు పెట్టలేదు. పోలీసులు అరెస్టు చేసింది, బైండ్ ఓవర్ చేసింది ఒక్క తెలుగుదేశం వాళ్ళనే కాదు, వైసీపీ వాళ్ళనే కాదు, తెలుగుదేశం వాళ్ళు చేసింది. అనుమానితులు ఎవరుందో ప్రజాస్వామ్యబద్ధంగా ఎప్పుడు ఎన్నికల్లో జరిగే ప్రక్రియ జరిగిందే తప్ప పులివెందుల ప్రత్యేకత ఇంకా ఏం జరగలేదనే విషయం కూడా తెలియజేస్తూ, మరి జగన్మోహన్ రెడ్డి గారికి మరి ఎన్నికల్లో తన ఓటు తాను కూడా అడిగారో లేదో తెలియదు కానీ మరి యలహంకలో కూర్చొని కూడా అందరినీ ఫోన్లు చేసి కూడా బెదిరిస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. ఈసారి మీరు ఓటు వేయకపోతే మీకు దాని పరిణామాలు మిమ్మల్ని బెదిరించడం కూడా జరిగిందన్న విషయాలు కూడా మీకు తెలియజేస్తున్నాం. మేమా ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నికలు జరుపుతుండేది గతంలో మీరు నడిపారని కూడా సూటి ప్రశ్న మేము మీకు అడుగుతున్నాం. మేము పులివెందుల్లో గెలవబోతున్నాం. జగన్మోహన్ రెడ్డి గారికి అర్థమైపోయే ఈ డ్రామాలన్నీ ఆడుతున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు చేసిన పాపాల వల్లే పులివెందుల ప్రజలు విరక్తి పుట్టారు. ఎందుకంటే యువతకి ఈ రోజు చదువుకున్న యువతకు ఉద్యోగాలు కావాలంటే చంద్రబాబు నాయుడు గారు దేశ దేశాలు తిరిగి ఈ రోజు పరిశ్రమలు తీసుకొస్తున్నారు. రైతన్నలకు పెద్దపీట వేశాం. ఈరోజు అన్ని సెక్టార్స్ డెవలప్ జరుగుతున్నాయంటే అది ఎన్డీఏ ప్రభుత్వంలో మరి చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో జరుగుతుందన్న విషయం తెలుసు. ప్రజలు కూడా మార్పు కోరుతున్నారు. ఖచ్చితంగా మేము పులివెందుల ఎన్నికల్లో గెలవబోతున్నాం, ప్రజాస్వామ్యబద్ధంగా గెలవబోతున్నాం. మేము ఎవరిని గొడ్డలు పొడుతూ నరకలేదు.
ఈరోజు మరి సతీష్ రెడ్డి గారు మాట్లాడుతున్నారు. మేము సతీష్ రెడ్డి గారు కూడా ఈ వేదిక, ఈ ప్రెస్ ద్వారా తెలియజేస్తున్నాం. సతీష్ రెడ్డి గారు వారు కుర్చీ కోసం ఎవరినేమైనా చేసి ఆ రోజు వివేకానంద రెడ్డి గారిని చెప్పి బీటెక్ రవి గారు చంపారు, ఆదినారాయణ రెడ్డి గారు చంపించారని చెప్పారు. ఈ రోజు మీరేదేదో మాట్లాడుతున్నారు. మీరు కూడా జాగ్రత్తగా ఉండే సతీష్ రెడ్డి గారు జాగ్రత్తగా ఉండవలసిందిగా కోరుకున్న వాళ్ళు కుర్చీ కోసం, రాజకీయం కోసం ఏమైనా చేస్తారు. ఆ పార్టీ సిద్ధాంతం అది. తెలుగుదేశం పార్టీ సిద్ధాంతం ఏంటో మీకు కూడా తెలుసు. చంద్రబాబు నాయుడు గారు ఏ విధంగా ఉంటారో మీకు అందరికీ తెలుసు. కాబట్టి మేము పులివెందులో గెలవబోతున్నామన్న విషయాన్ని కూడా మీకు అందరికీ తెలియజేస్తున్నాం.